హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక ఆదేశాలు అయితే వచ్చేసాయి. చర్చలకు రండి, యాభై ఏడు ప్రధాన డిమాండ్లకు సంబంధించి ముహూర్తం ఫిక్స్. సో ఇందులో కొత్త పీఆర్సీ పే స్కేల్స్, పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏ బకాయిలకు సంబంధించి ముమ్మర ఏర్పాట్లు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. చర్చలకు రండి అని చెప్పేసి ఉద్యోగుల పోరాటానికి దిగివచ్చిన సర్కార్ పన్నెండున చర్చలకు ఉద్యోగ సంఘాలకు పిలుపునైతే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ముందు జేఏసీ యాభై ఏడు డిమాండ్లు. సో ఇక్కడ వందల సార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఆఫీసుల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది. కానీ ఉద్యమం బాట పట్టగానే సర్కారులో కదలికైతే వచ్చేసింది. రోడ్డెక్కుతామనగానే చర్చలకు రమ్మంటూ పిలుపు వచ్చింది. ఉద్యోగ సంఘాల జేఏసీ హెచ్చరికల నేపథ్యంలో ఈ నెల పన్నెండవ తేదీన చర్చలకు రమ్మంటూ జేఏసీ నేతలను సర్కార్ ఆహ్వానించింది. ఇక పన్నెండున కేబినెట్ సబ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించబోతున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉద్యోగ సంఘాల నేతలకు తెలిపారు. ఇక ఉద్యోగ ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి యాభై ఏడు డిమాండ్లను పరిష్కరించాలని ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలు కొంతకాలంగా కోరుతున్నాయి. అయితే సర్కార్ నుంచి స్పందన రాకపోవడంతో మార్చి పన్నెండున నిర్వహించిన జేఏసీ సమావేశంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే జూన్ తొమ్మిదవ తేదీన రాష్ట్ర స్థాయిలో మహాధర్నా నిర్వహించి ఉద్యోగుల తడాకా చూపిస్తామని జేఏసీ హెచ్చరించింది. దీంతో ఈ నెల పన్నెండున ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలను ప్రభుత్వం చర్చలకైతే ఆహ్వానించిందండి. సో ఈ నెల పన్నెండవ తేదీన ఉద్యోగ సంఘాలకు సంబంధించి కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. అయితే గత నెలలో డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టుగానే ఏప్రిల్ నెల నుంచి ప్రతి నెల ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల బకాయిలు చెల్లిస్తామన్నారు. దీనికి సంబంధించి ఏప్రిల్ నెల పది రోజులు గడిచిపోయినా ఇప్పటివరకు దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ రాలేదు. దీనికి సంబంధించి కూడా నిర్ణయాలు తీసుకుంటారు.